మీకు ఒకటి తెలుసా? ఒక ముత్యము నొప్పితో పుట్టిందని తెలుసా? ఆయిస్టర్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో గుల్లలు అంటారు. ఒక ఇసుకరేణు కానీ, ఒక పురుగు కానీ, ఒక పారాసైట్ కానీ ఈ ఆయిస్టర్, ఈ గుల్లలోకి ప్రవేశించినప్పుడు ఆ ఆయిస్టర్ ఫస్ట్ రియాక్షన్ ఏంటిదని అంటే బాధ కాదు, కన్నీరు కాదు, ఏంటి జీవితం కాదు, కానీ తన్ను తాను కాపాడుకోవడానికి ఒక మెరిసేటి పదార్థాన్ని, నేకర్ అనే ఆ ఫ్లూయిడ్ని రిలీజ్ చేస్తుందంట. ఆ ఫ్లూయిడ్ ఏం చేస్తుందంటే ఏదైతే చికాకు పెడుతుందో, ఏదైతే దాని లోపలికి ప్రవేశించిందో దాన్ని లేయర్స్ లేయర్స్గా కప్పి, ఆ కప్పినది నెలల తరబడి దాని ఆ ప్రొసీజర్ ఒక ముత్యంగా మారుస్తుంది. జ్ఞాపకం ఉంచుకోండి, ఈరోజు మన జీవితాలు కూడా చికాకు పెట్టే మాటలు, మనుషులు, ఎన్నో భయంకరమైన పోరాటాలు, వేదనలు ఉన్నాయేమో కానీ ఆ పోరాటాలు చూసి బెదిరిపోవడం కాదు, కానీ ఈ గుల్లలాగా, ఈ ఆయిస్టర్ లాగా దీని నుండి నేను ఏం బయటికి తీసుకురాగలుగుతాను? ఒక ముత్యం తెస్తున్నారా, లేకపోతే ఇంకా నాకొద్దు ఈ జీవితం, ఇంకా నాకొద్దు ఈ వేదన అని అంటున్నారా? ఎంత నొప్పో అంత విలువ అంట. ఒక గుల్లలోకి, ఒక ఆయిస్టర్లోకి ఒక ఏడు విరుద్ధమైన పదార్థాలు వచ్చినాయి అనుకోండి, ఆ విరుద్ధమైన పదార్థాలు ముత్యంగా మారుస్తుందంట ఈ గుల్ల. అంటే ఎన్ని మారుస్తుందో అంత విలువ. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎన్ని దెబ్బలో, ఎన్ని వేదనలో, ఎన్ని శోధనలో, ఎన్ని బాధల్లో మనకంత విలువ. How can you tell a person is valuable? By the number of enemies, by the number of attacks that he has. ఒక విలువలేని వ్యక్తులకి దాడులు ఉండవు, ఒక విలువలేని వ్యక్తికి బెదిరింపులు ఉండదు, ఒక విలువలేని వ్యక్తికి హింసలు ఉండవండి. నాకేందుకు ఈ దాడులు అంటే మీరు విలువైన వారు కాబట్టి మీలో నుండి విలువైనది రావాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకనే దావీదు అంటాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. యోసేపు అంటాడు, మీరు కీడును ఉద్దేశించారు కానీ దేవుడు అది మేలుగా మార్చాడని. కొరింథీయులకి రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము ప- పదో వచనంలో ఈ రీతిగా ఉంటుంది, నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుడను కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. మీరు సంతోషించగలుగుతారా? మీలో నుండి విలువైన పాఠాలు రాగలుగుతాయా? మీ జీవితం బట్టి అనేక మంది ఆశీర్వదించబడతారని నమ్ముతున్నారా? మీ జీవితంలో ఎటువంటి కీడు జరిగిందో అది దేవుడు సాక్ష్యంగా మారుస్తాడని నమ్ముతున్నారా? అవన్నీ చేస్తాడండి దేవుడు. ఎప్పుడు అని అంటే నాకు వద్దు కాదు, దీని నుండి నేను ఏం నేర్చుకోగలుగుతానయ్యా, దీని నుండి నేను ఇంకా జ్ఞానంగా ఎలాగా నడుచుకోగలుగుతాను. Remember, the more you are attacked, the more you are valuable. God bless you.